ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు ఏడవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క జాతకం ప్రకారం సింహరాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వారికి కనిపించే పది సంకేతాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా గమనించండి, లేదంటే మీరే నష్టపోతారు. అయితే సింహరాశి వారు కోటీశ్వర్లు కాబోయే ముందు వారికి ఎటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి, ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం.
నెంబర్ వన్ వశీకరణ జ్యోతిష్యాలయం. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. గుప్త నిధులు వెలికి తీయబడును. భార్యాభర్తల సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ప్రేమ సమస్యలు, డబ్బు సమస్యలు, కుటుంబ ఆర్థిక సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, సంతానం, పెళ్లి సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన పూజలు చేయబడును. గురువు గారి phone number nine five one five four double six seven one eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మూక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు సింహరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక సింహరాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఆరోగ్య సహాయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత వ్యక్తులను కానీ స్నేహితులను కానీ అస్సలు మర్చిపోకుండా ఉంటారు. అలాగే వివరాల్లోకి వెళ్తే కనుక సింహరాశి అనేది చాలా మంచి వ్యక్తిత్వాన్ని అనేది కలిగి ఉంటారు. రహస్య స్వభావాలు కూడా, మనసులో ఉన్నది బయటకు చెప్పడం అస్సలు నచ్చదు. అలాగే సిస్టమేటిక్గా ఉంటారు. క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. సహాయపాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తారు. అయితే ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఆర్థిక పురోగతి సాధించాలని ఆశపడుతూ ఉంటారు. మనం సాధించే సంపాదన బాగుండాలి అంటే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. లేకపోతే గనక మనం సాధించిందంతా కూడా హారతి కర్పూరంలాగా కరిగిపోతుంది. లక్ష్మీదేవి ఎప్పుడు కూడా ఒకే చోట ఉండదు. ఆమెకు నచ్చితేనే ఉంటుంది, లేకపోతే మరో చోటికి వెళ్తుంది. అప్పుడు ఎప్పుడు ఎవరి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుందో చెప్పలేము. అప్పుడే అయితే లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు మాత్రం కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. అయితే సింహరాశి వారి యొక్క ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెట్టే ముందు వారికి కొన్ని ఖచ్చితమైన సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాలు ద్వారా లక్ష్మీ అమ్మవారు ఇంటికి అడుగు పెట్టబోతున్నారని, మీరు కోటీశ్వరులు కాబోతున్నారని అర్థం చేసుకోవాలి. అయితే ముఖ్యంగా కోయిల కూత అనేది వినటానికి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. కానీ కోయిల చేసే ఈ శబ్దం ధనానికి సంకేతంగా చెబుతారు. కాబట్టి ఉదయం లేవగానే కోయిల కోసిన శబ్దం మీకు వినిపిస్తే అతి త్వరలో మీరు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోతున్నారని గమనించాలి. అలాగే పురుషులకి కుడి చేతి మీద కానీ స్త్రీలకు ఎడమ చేతి మీద కానీ బల్లి పడితే అది శుభ సంకేతం. లక్ష్మీదేవి రాకకు అతిపెద్ద సంకేతంగా పరిగణించబడుతుంది, జరుగుతుంది. అలాగే నోటిలో బియ్యం కానీ ధన ధాన్యం కానీ మోస్తున్న నల్ల చీమలు మీ ఇంట్లో కనిపిస్తే గనక ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు అతి త్వరలో పొందుకోబోతున్నారని అర్థం చేసుకోవాలి. కానీ మీ ఇంట్లో ఎర్ర చీమలు కనిపిస్తే మాత్రం అప్పుల భారం పెరిగే అవకాశం ఉంది, ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అలాగే చాలామంది ఇంట్లో పాము కనిపిస్తే భయంతో పరుగులు తీస్తారు. కానీ పాములు చూపించినట్లయితే అది చాలా శుభ సంకేతం జరుగుతుంది, శుభం చాలా జరుగుతుంది. అలాగే మీ ఇంటి పరిహారాల ప్రాంతాలలో కూడా గుడ్లగూపం మీకు కనిపించినా లేదా బయట ఆధ్యాత్మిక యాత్రలకు వెళ్ళినప్పుడు కూడా గుడ్లగూప మీకు కనిపిస్తే మీ ఇంట్లో లక్ష్మీదేవి రాబోతుందని అర్థం చేసుకోవాలి. ఉదయం నిద్రలు లేవగానే శంకు శబ్దం వినిపిస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని మీరు అర్థం చేసుకోవాలి. ఇలా ఏదైనా ముఖ్యమైన పని నిమిత్తం బయటకు వెళ్ళినప్పుడు చెరుకు గడ్డ మీకు ఎదురు పడితే లక్ష్మీదేవి రాకకి అని శుభ సంకేతం అని తెలుసుకోవాలి. ఇక మీ జీవితంలో ఆర్థిక పురోగతి సాధించే ముందు, కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి సంకేతాలు ఖచ్చితంగా మీకు కనిపిస్తాయి. నిత్యం ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి, నిత్యం దీపారాధన అలవాటు చేసుకోండి. ఖచ్చితంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.